ఓం శ్రీ గురుభ్యో నమః. పండిత శ్రీరామ శర్మ ఆచార్య గారి ఆత్మకథ 11వ అధ్యాయము. నాల్గవ హిమాలయ యాత్ర. నాల్గవసారి ఒక వారం కోసం 1985 జూన్లో నన్ను మళ్ళీ హిమాలయాలకు పిలిపించారు. సందేశము ఇదివరకటిలాగానే వచ్చింది. ఆజ్ఞ పాటించడంలో నేను ఎప్పుడూ ఆలస్యం చేయలేదు. నా శరీరము ఇచ్చిన కార్యాలు చేస్తున్నప్పటికీ మనస్సు మాత్రం హిమాలయాల వద్ద ఉన్న గురువుల వద్దనే ఉంది. నాకు ఎలా అనిపిస్తుందంటే, గురుదేవుల శరీరం హిమాలయాల్లో ఉండి ఆయన మనస్సు నా చుట్టూ తిరుగుతున్నట్లుంటుంది. శ్రీరామ శర్మ ఆచార్య గారికి 1985 జూన్లో మళ్ళీ వాళ్ళ గురువు గారి దగ్గర నుంచి హిమాలయాలకు రమ్మని పిలుపు వచ్చింది. అయితే గురువుగారి ఆజ్ఞ పాటించడంలో నేను ఎప్పుడూ ఆలస్యం చేయలేదు అని ఇక్కడ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు అంటున్నారు. నా శరీరము ఇచ్చిన కార్యాలు ఏవైతే ఉన్నాయో, గురువుగారు ఇచ్చిన కార్యాలు అవన్నీ చేస్తున్నప్పటికీ కూడా మనస్సు మాత్రము ఎప్పుడూ గురువుగారి దగ్గరే హిమాలయాల్లోనే ఉంటుంది. నాకు ఇంకొకలాగా కూడా అనిపిస్తూ ఉంటుంది, గురుదేవుల శరీరం మాత్రమే హిమాలయాల్లో ఉందేమో, ఆయన మనస్సు మాత్రం నా చుట్టూనే నా దగ్గరే ఉందేమో అని నాకు ఎప్పుడూ అనిపిస్తూ ఉంటుంది అని ఇక్కడ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు అంటున్నారు. అంటే అంతగా వాళ్ళ గురుదేవుల ప్రజెన్స్ని ఎప్పుడూ అనుభవిస్తూనే ఉండేవాళ్ళు అనమాట. ఆయన పరావాణి నా అంతరాళంలో ప్రేరణగా వినిపిస్తూ ఉంటుంది. నా హృదయం, మనసు, ఆత్మ ఆయన రాగానికి నాట్యం చేస్తాయి. గురుదేవుల పట్ల శ్రీరామ్ శర్మ ఆచార్య గారికి ఉన్న అపారమైన ప్రేమ, గౌరవం ఇవన్నీ కూడా మనకు ఈ మాటల ద్వారా అర్థమవుతూ ఉన్నాయి. గురుదేవుల యొక్క పరావాణి వినిపించినంత మాత్రానే శ్రీరామ శర్మ ఆచార్య గారి అంతరాళంలో అది ఒక ప్రేరణనిస్తుంది అని చెప్తున్నారు. నా హృదయము, మనస్సు, ఆత్మ మూడు కూడా ఆయన మాటకు పులకింత తాదాత్మ్యత ఈ విధంగా అనుభవిస్తాయి. ఆయన చెప్పింది చెప్పినట్లుగా నేను చేసేస్తాను అంటే ఆయన రాగానికి నాట్యం చేస్తాయి నా మనసు, హృదయం, ఆత్మ అన్నారన్నమాట. ఇక్కడ సర్వస్వ శరణాగత భావం అన్నమాట. యాత్ర మొదటి మూడింటిలాగానే సాగింది. ఈసారి సాధకుని పరిపక్వతను గుర్తించి, అంటే శ్రీరామ్ శర్మ ఆచార్య గారి పరిపక్వతను గుర్తించి సూక్ష్మ శరీరంతోనే రమ్మని ఆదేశించారు. ఈ శరీరానికి కూడా మొదటిసారి వలె 3 పరీక్షలు ఇవ్వవలసి వచ్చింది. సూక్ష్మ శరీరానికి చూసిన దారి, తెలిసిన దినచర్య, గోముఖం వరకు, తపోవనం వరకు ఇది వరకులాగే యాత్ర సాగింది. గురుదేవుల సూక్ష్మ శరీరం ఎక్కడి నుండి ఏమి చేస్తుందో నాకు తెలియదు.
నాకు కలయిక స్థానం ముఖమల్ గుడ్డలాంటి మైదానము మాత్రమే తెలుసు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే, నా ప్రయాణంలో సూక్ష్మ శరీరంతో గురువుగారి ఉండి ఉండవచ్చు, లేదా ఎక్కడో ఉండి ఏం చేస్తుందో, అంటే నన్ను గమనిస్తుందో, ఇవన్నీ కూడా నాకు తెలియదు. కానీ గురువుగారు నాకు ప్రత్యక్షమయ్యే ప్లేస్ ఎలా ఉంటుంది అంటే అది కేవలం ఒక మైదానంలాగా ఉండేది, ఒక ముఖముల్ గుడ్డ లాంటి మైదానం, అది మాత్రమే నాకు తెలుసు అని ఇక్కడ చెప్తున్నారు. హిమాలయాలకు వెళ్ళినప్పుడు గురుదేవులు అక్కడ ఏం చూపించారో, శ్రీరామ్ శర్మాచార్య గారు ఎక్కడ ఉన్నారో అంతవరకే తెలుసు. అంతేగాని సూక్ష్మ శరీరంతో గురుదేవులు ఎక్కడుండి ఏం చేస్తుంటారు అనేది మాత్రం తెలియదు. బ్రహ్మ కమలాన్ని గుర్తించగలను కనుక గురుదేవులను కలిసినప్పుడు దాన్ని అభివాదనా చిహ్నంగా సమర్పించుకున్నాను. వందన ఆశీర్వాదముల తర్వాత పిలిపించిన కార్యాన్ని గురించి చర్చించారు. అయితే ఒక ఆలోచన, ఎన్నిసార్లు హిమాలయాలకు వచ్చానో అన్నిసార్లు పూర్వపు స్థానాన్ని వదిలి కొత్త చోట పని ఆరంభించమని ఆదేశించారు. ఈసారి కూడా అలాగే అవుతుందేమో, శాంతికుంజును వదిలి ఋషి ప్రదేశానికి వచ్చి ఉండమని ఇదివరకటి కంటే పెద్ద బాధ్యతలను అప్పగిస్తారేమో. శ్రీరామ శర్మ ఆచార్య గారి మనసులో ఇవన్నీ, ఈ ఆలోచనలన్నీ కదులుతూ ఉన్నాయన్నమాట. ఒకసారి హిమాలయాలకు పిలిచినప్పుడేమో అవల్ఖేడా నుంచి మధురకు వెళ్ళిపోమన్నారు, అక్కడ బాధ్యతలు చూసుకోమన్నారు. తర్వాత పిలిచినప్పుడేమో మధురని వదిలేసి హరిద్వార్ వెళ్ళిపో, అక్కడ బాధ్యతలను చూసుకోమన్నారు. కాబట్టి ఈసారి కూడా నాకు తెలిసి ఈ శాంతికుంజిని వదిలేసి ఇంకెక్కడో ఇంకో ఋషి స్థలానికి వెళ్ళిపోమని ఇంకేదో పెద్ద బాధ్యతలు అప్పగిస్తున్నారేమో నాకు అని అనుకుంటూ ఆలోచిస్తున్నారు. ఏ బాధ్యతలు ఇవ్వబోతున్నారా, ఏం చెప్తున్నారా అని ఒక క్యూరియాసిటీ అంటారు కదా, ఆ విధంగానన్నమాట. ప్రత్యక్షంగా కలుసుకున్నాక గురుదేవులు నేను ఇంతవరకు చేసిన పని పట్ల సంతోషాన్ని వ్యక్తపరిచారు. నేను మాత్రం సమగ్ర సమర్పణ చేసిన తర్వాత నా శరీరము మనస్సు మీ సంపద, దానిని మీరు ఉపయోగించుకొని నాకు గొప్పతనాన్ని ఆపాదిస్తున్నారు అని అన్నాను. శ్రీరామ్ శర్మాచార్య గారితో వాళ్ళ గురుదేవులు అన్నారంట, శభాష్ అబ్బాయి బాగా చేశావు అన్నట్లుగా. దానికి శ్రీరామ్ శర్మాచార్య గారు ఏం చెప్పారు, మీకు సర్వ సమర్పణ చేసేసుకున్నాను నేను, ఈ శరీరము మనస్సు అంతా మీ సంపదే, దానిని ఉపయోగించుకున్నారంతే, మరి ఈ గొప్పదనం నాదెలా అవుతుంది అని అన్నారట. చేసింది చేయించింది అంతా మీరే కదా, నా గొప్పతనం ఏమీ లేదు అని గురువుగారికి శ్రీరామ్ శర్మాచార్య గారు వినమ్రంగా తెలియజేశారు. ప్రతి శిష్యుడు, ప్రతి సాధకుడు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, అదేవిధంగా ప్రవర్తించాలి కూడా. అప్పుడే ఎలాంటి కార్యాలు చేసినా కూడా అహంకారం అనేది తలెత్తకుండా ఉంటుంది. శ్రీరామ్ శర్మ ఆచార్య గారితోటి గురుదేవులు ఇలా చెప్తున్నారు. నీకు ఇంతవరకు అప్పగించిన పనులన్నీ స్థానికమైనవి. ఏ మహా మానవుడైనా వాటిని చేయగలడు. ఇటువంటి కార్యాలు పూర్వకాలంలో కొందరు మహానుభావులు చేశారు కూడా. అంటే మహామానవులు. ఇంతకుముందు అధ్యాయాల్లో కూడా చూసాము, వివేకానందుడు, ఆదిశంకరాచార్యులు ఇలాంటి వారు కూడా అసాధ్యాలను సుసాధ్యాలుగా చేసి చూపించారు తక్కువ సమయంలోనే. కాబట్టి నువ్వు కూడా నేను చెప్పిన పనిని ఆ విధంగా చేసేసావు. నీవు ఇంకా తర్వాత పనిని చేతిలోకి తీసుకుంటే ఈ పనులన్నీ నీ సహచరులు చేయగలుగుతారు. ఇప్పటిదాకా నీకు ఏ పనులైతే అప్పచెప్పానో, నువ్వు ఏ పనులనైతే పూర్తి చేశావో వాటన్నింటినీ కూడా నీ సహచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంటిన్యూ చేయగలుగుతారు, వాళ్ళు చేస్తారు. కాబట్టి నువ్వు ఇక తర్వాత పని ఏదైతే ఉందో దానిని చేతిలోకి తీసుకో. స్థూల వాయుమండలము, సూక్ష్మ వాతావరణము ఈ రోజులలో ఎంతో విషపూరితమైనాయి. అంటే మానవ సభ్యత మాత్రమే కాక అసలు అస్తిత్వం ప్రమాద పరిస్థితులలో ఉంది. భవిష్యత్తు అంధకారమయంగా ఉంది. మనము అలౌకికమైన అద్భుతమైన కార్యక్రమాలను చేపట్టి పరోక్షంగా ఈ విపత్కర పరిస్థితులను ఎదుర్కొని నివారించాలి. పృథ్వీ చుట్టూ ఉన్న వాయువు, నీరు, భూమి అన్నీ విషపూరితమైపోయాయి. వైజ్ఞానికుల కౌశలంతో ధన వ్యామోహం కలిసిపోవడం వల్ల, యాంత్రీకరణ వల్ల అన్ని చోట్ల బలహీనత, రుగ్మత, అకాల మృత్యువు తాండవిస్తున్నాయి. అణ్వాయుధాలు రాజనీతిజ్ఞుల చేతిలో ఉండి ఏ క్షణంలో మొత్తం పృథ్వీని భస్మం చేస్తాయో తెలియదు. ఇంకొక వైపు జనసంఖ్య విస్ఫోటనం భయపెట్టుచున్నది. వీరు ఎక్కడ ఉంటారు, ఏమి తింటారు? ఈ ప్రమాదాలన్నీ పృథ్వీని మెల్లమెల్లగా నరకం చేసివేస్తున్నాయి. స్థూల వాయుమండలము అంటే మన కంటికి ఏదైతే కనిపిస్తూ ఉందో ఈ వాతావరణం ఇది. అదేవిధంగా సూక్ష్మ వాతావరణం మన కంటికి కనిపించనిది. ఈ రెండూ కూడా విషపూరితమైపోయి ఉన్నాయి అని చెప్తున్నారు. దీనివల్ల మానవుని మనుగడకే ప్రమాదం ఏర్పడే పరిస్థితి ఉంది అని చెప్తున్నారు. భవిష్యత్తు అంధకారమయంగా ఉంది కాబట్టి అద్భుతమైన కార్యక్రమాలను, అలౌకికమైన కార్యక్రమాలను చేపట్టాలి. ఈ విపత్కర పరిస్థితులన్నింటినీ కూడా ఎదుర్కోవాలి, నివారించాలి అని చెప్తున్నారు. భూమి చుట్టూ ఉన్న వాయువు, నీరు ఇవన్నీ కూడా విషపూరితమైపోతూ ఉన్నాయి. వైజ్ఞానికుల తెలివితేటలు ఏవైతే ఉన్నాయో అవి ఈ ధన వ్యామోహంతో కలిసిపోవడం వల్ల యాంత్రీకరణ ఎక్కువైపోయింది. దీని వలన బలహీనత, అకాల మృత్యువులు, రుగ్మతలు అంటే రోగాలు, ఇవన్నీ కూడా ప్రబలమైపోయాయి. మరొక పక్కన అణు ఆయుధాలు, అణుబాంబులు లాంటివి తయారు కాబడి ఉన్నాయి. పృథ్వీని ఎప్పుడు భస్మం చేస్తాయో తెలియదు. ఇలాంటి పరిస్థితులలో పెరుగుతున్న జనసంఖ్య ఒకవైపు, విపరీతంగా విస్ఫోటనం లాగా ఉంది ఈ జనసంఖ్య అనేది. వీరు ఎక్కడుంటారు, ఏం తింటారు, అసలుకి ప్రమాదాలన్నీ కూడా ఈ పృథ్వీని నరకంలాగా మార్చేస్తాయేమో అనిపిస్తుంది. ఈనాటి వాతావరణం ఎలా ఉంది అంటే, గాలి పీల్చిన ప్రతి వ్యక్తి కూడా దుష్టమైన ఆలోచనలకు, అంటే చెడు ఆలోచనలకు బానిసైపోతున్నాడా అన్నట్లుగా, దాని వలన చెడు పనులు కూడా చేస్తున్నాడు. ఆ చెడు పనుల వలన వచ్చిన చెడ్డ ఫలితాలను కూడా సహజంగా అనుభవిస్తున్నాడు. ఇదంతా కూడా అదృశ్య లోకాలలో నిండి ఉన్న వికృత వాతావరణ ప్రభావమే అని చెప్తున్నారు. ఇందాక చెప్పారు కదా సూక్ష్మ వాతావరణము అని, అది అదృశ్య వాతావరణం అంటున్నారు. అదృశ్య లోకాలలో నిండి ఉన్న వికృత వాతావరణం, దాని ప్రభావము ఇక్కడ చూపిస్తూ ఉంది అని చెప్తున్నారు. ఈ భూమి అనేది భగవంతుని సర్వోత్తమమైన సృష్టి. మరి ఇది ఇలా నరకంలాగా మారిపోవడం నిజంగా చాలా బాధాకరమైన విషయము. మహా వినాశనం వైపు వెళ్ళుచున్న పరిస్థితులను చూసి విపరీతమైన బాధ వేస్తోంది. ఈ స్థితి మార్పుకు, ఈ సమస్యను పరిష్కరించుటకు గోవర్ధన పర్వతాన్ని తిరిగి ఎత్తాలి, సముద్రాన్ని లంఘించాలి. అంటే అలాంటి మహత్కార్యాలు చేయవలసి ఉంది అని. దీని కొరకు నువ్వు వామనుని వలె పెద్ద అడుగు వేయాలి. ఈసారి నువ్వు చేయాల్సిన పని చాలా పెద్ద స్టెప్ వేయాల్సి ఉంటుంది నువ్వు వామనుడిలాగా అని చెప్తున్నారు. ఈ పని సాధించుటకు నీ ఒక్క శరీరము 5గా మారి 5 సరిహద్దుల వద్ద యుద్ధ ప్రకటన చేయాలి. కుంతీదేవి వలె నీవు 5గురు దేవపుత్రులకు జన్మ ఇచ్చి వారిని నిర్ణీత రంగములలో వినియోగించి వారికి వివిధ కార్యములను కేటాయించవలెను. అంటే నువ్వు 5గా మారాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నారు. దానికి శ్రీరామ్ శర్మ ఆచార్య గారు వాళ్ళ గురుదేవులతో ఇలా అంటున్నారు. మీరు పరిస్థితుల గురించి చెప్తున్నారు, వాటి పరిష్కార మార్గం ఆలోచించుట మీ పెద్దల పని. నాకు పని చెప్పండి. ఎప్పటిలాగానే ఈ తోలుబొమ్మను చేతిలో ఉంచుకొని ఆడించండి. సమర్పకుడనైన నాకు ఆజ్ఞ మాత్రమే కావాలి. ఇదివరకు కూడా మీరు పంపిన ప్రత్యక్ష పరోక్ష సందేశాలను నేను శిరసా వహించినాను. 24 గాయత్రి మంత్ర పురస్చరణలు చేయుట, స్వాతంత్రోద్యమంలో పాల్గొనుట, చాలా యజ్ఞాలను జరిపించుట, లక్షల సంఖ్యలో పరిజనులున్న ఈ విశాల సంస్థను స్థాపించుట మీ ఆజ్ఞ, మీ సంరక్షణ, మార్గదర్శకత్వం వల్లనే నేను పూర్తి చేశాను. ప్రత్యక్షంగా అందరి ముందు నేను కనిపిస్తున్నా నా అంతఃకరణకు ఎవరి వల్ల నేను ఈ పనులన్నీ చేయగలుగుతున్నానో తెలుసు. అంటే నా మనసుకు తెలుసు ఇంత అసాధ్యమైన పనులు నేను ఏ విధంగా చేయగలుగుతున్నాను అని. మీరు చూపిన దారిలోనే వెళ్ళాను కాబట్టి ఈసారి కూడా మీరు ఆ విధంగానే నన్ను ఉపయోగించుకోవచ్చు కదా అని అడుగుతున్నారు. అందువల్ల నాతో చర్చించవలసిన అవసరం లేదు. ఈనాటి పరిస్థితులను అనుసరించి మీరు ఏ ఆజ్ఞ ఇచ్చినా నేను పాటించడానికి సిద్ధంగా ఉన్నాను. నా శరీరములోని ప్రతి అణువు, రక్తములోని ప్రతి బిందువు, ఆలోచనలు, అంతఃకరణము మీకు విశ్వ మానవత్వానికి సమర్పింపబడినవి. సర్వస్వ శరణాగత భావం అన్నమాట. గురుదేవులు ఆ విధంగా చెప్తూ ఉంటే శ్రీరామ్ శర్మాచార్య గారికి, ఇంతకుముందు మీరు చెప్పింది చెప్పినట్లుగా చేశాను కదా, అంతా మీరే చేయించారు కదా, ఇప్పుడు ఎందుకు ఈ విధంగా నాతో డిస్కషన్ లాగా, ఇదేం అవసరం లేదు, ఏం చేయాలో మీరు చెప్పండి, నేను చేస్తాను. దానికి గురుదేవులు శ్రీరామ్ శర్మాచార్య గారితో ఇలా అంటున్నారు పరావాణిలో, నీవు 1 నుంచి 5గా మారాలి. పంచ పాండవుల వలె నీవు 5 రకాల పనులు చేయవలసి ఉంటుంది. నీ శరీరాన్ని నుంచి 5 శరీరాలు ఏర్పరచుకోవాలి. ఒకే చెట్టు మీద ఉన్న 5 పక్షుల వలె ఉండాలి. దీనినే సూక్ష్మీకరణము అంటారు. నీవు చేయవలసిన పని సంపూర్ణ పృథ్వీ మండలానికి వ్యాపించాలి. కనుక 5 శరీరాలు సూక్ష్మ శరీరములై పరిపక్వమై స్వతంత్రముగా తమ పనిని తాము చేసుకునేటంత వరకు నీ ఈ స్థూల శరీరముతోనే వాటిని పోషించాలి. అంటే ఇండివిజువల్గా ఆ 5 శరీరాలు కూడా వాటంతట అవే తమ పని చేసుకునేంత వరకు కూడా నీ స్థూల శరీరం ఏదైతే ఉందో దానితోనే ఆ 5 శరీరాలను కూడా నువ్వు పోషించాలి అని చెప్తున్నారు. సంపూర్ణ పృథ్వీ మండలం అంతా కూడా వ్యాపించాలి కాబట్టి ఈ నువ్వు చేయబోయే ఈ పనులన్నీ ఈ విధంగా చేయాలి అని చెప్తూ ఉన్నారనమాట. దీనికి సుమారు 1 సంవత్సరము లేక అంతకంటే ఎక్కువ కాలం పట్టవచ్చు. సూక్ష్మీకరణ సాధన గురించి చెప్తున్నారనమాట. సంవత్సరం అంతకంటే ఎక్కువ కాలం కూడా పట్టవచ్చు. వాటికి సమర్థత వచ్చిన తరువాత అవి ఏ పనికి నిర్దేశించబడితే ఆ దశలో విడిచిపెట్టేయాలి. కాలక్రమేణా నీ స్థూల శరీరం కూడా నశించిపోతుంది. అప్పటి వరకు మాత్రం నీ స్థూల శరీరమే వాటికి పోషణ, అంటే ఒక ఆధారం అన్నమాట. ఈ విధంగా గురుదేవులు శ్రీరామ్ శర్మాచార్య గారికి తెలియజేశారు.
ఏమి చెయ్యాలి? దీనిని ఆయన పరావాణిలో విపులంగా వివరించారు. ఆ వివరణ పాఠకులకు తెలుపమని నన్ను ఆజ్ఞాపించలేదు. కానీ క్లుప్తముగా నేను చేయవలసిన 5 పనులు ఇవి. అదంతా ఎలా చేయమన్నారు అనేదంతా నేను పూర్తిగా వివరించలేను, కానీ ఒక 5 పనులు నాకు చెప్పినవి మాత్రం మీకు ఒకసారి చెప్తున్నాను, క్లుప్తంగా వాటి గురించి వివరిస్తున్నాను అని అంటున్నారు. 1. పృథ్వీ చుట్టూ వ్యాపించి ఉన్న వాయుమండలమును శోధించుట. 2. వాతావరణ కాలుష్య నివారణ. 3. నవయుగ నిర్మాణము. 4. మహా వినాశనమునకు తీసుకుని వెళ్ళే పరిస్థితులను నివారించుట. 5. మానవులలోని దైవత్వాన్ని వికసింపజేసి వారిని దేవమానవులుగా పరిణితి నొందించుట. ఈ పనులు ఏ విధంగా చేయాలి? నిన్ను 5 భాగాలుగా ఎలా విభజించుకోవాలి? భగీరథుడు, దధీచి లాంటి ఋషుల స్థితి పొందుటకు నీవు నీ లౌకిక క్రియాకలాపాల నుండి విశ్రాంతి తీసుకోవాలి. అనేక దిశలలో విస్తరించి ఉన్న నీ శక్తులను అంతర్ముఖం చేసుకోవాలి. ఈ పనులన్నీ చేయడానికి ప్రస్తుతం నువ్వైతే ఏ పనులైతే లౌకిక క్రియాకలాపాలు ఏవైతే జరుపుతూ ఉన్నావో వాటన్నింటి నుండి కూడా విశ్రాంతి అనేది తీసుకోవాలి. ఎందుకంటే అనేక దిశలలో విస్తరించి ఉన్న నీ శక్తులు ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటినీ కూడా అంతర్ముఖం చేసుకోవాలి అని చెప్తున్నారు. దీనికోసం ఎప్పుడు ఎలా ఏమి చేయాలో చెబుతూ ఉంటాను. మా ప్రణాళికలను ధ్వంసం చేయుటకు, నీ శరీరమును సమాప్తము చేయుటకు అసుర శక్తులు ప్రయత్నం చేస్తాయి. ఇదివరకు జరిగిన అసుర ఆక్రమణ పునరావృతం ఎప్పుడైనా ఏ రూపంలోనైనా కావచ్చును. అంటే హత్యా ప్రయత్నాలు లాంటివి మళ్ళీ కూడా సంభవించవచ్చును అని చెప్తున్నారు. కానీ నీకు పరిజనులకు నా సంరక్షణే కాక అందరు ఋషుల సంరక్షణ ఎప్పుడూ ఉంటుంది. ఇంతవరకు చేయుచున్న పనిని సమర్థులు యోగ్యులైన పరిజనులకు అప్పజెప్పు. సంస్థలోని ఏ ఒక్క పని బాధ్యత నీ మీద ఉండకూడదు. మహాపరివర్తన కొరకు నా మనస్సులో ఉన్న పూర్తి ప్రణాళికను సమయానుకూలముగా తెలుపుతూ ఉంటాను. ఇలాంటి విషమ పరిస్థితులలో యుద్ధ నీతిని ముందుగా చెప్పడం లక్ష్యానికే హాని కలిగిస్తుంది అని గురుదేవులు వివరించారు. ఇప్పటి వరకు నువ్వు నిర్వహించిన బాధ్యతలన్నీ కూడా, అంటే నీ పనులన్నీ కూడా యోగ్యులైన వారికి అప్పచెప్పేసాయి. ఏ ఒక్క పని ఒక్క బాధ్యత కూడా నీ మీద ఉంచకూడదు ఇంకా. ఎందుకంటే అంతర్ముఖ శక్తులను ప్రోధి చేసుకోవాలి కదా ఈ ఇప్పుడు చెప్పిన కార్యక్రమాల కోసం. ఆ పనిలోనే ఉండమని చెప్తున్నారు. మహాపరివర్తన ఏదైతే ఉందో దాని కొరకు అనుకూలంగా ఏ పనిని ఎప్పుడు చేయాలి అనేది నేను తెలుపుతూ ఉంటాను. ముందే చెప్పేయడం కూడా అది మంచిది కాదు అని చెప్తున్నారు. ఎందుకంటే విషమ పరిస్థితుల మీద యుద్ధం ప్రకటించినట్లుగా అన్నమాట ఇది. కాబట్టి ఎప్పుడు ఏది అవసరమో అప్పటికప్పుడు దానిని చెప్తూ ఉంటాను, చేస్తూ ఉండు.
అని గురుదేవులు చెప్పారు. ఈసారి నన్ను ఎక్కువ కాలం ఆపలేదు. బ్యాటరీ ఛార్జీ చేసి అనేక దినాలు దాని చేత పనిచేయించే కార్యక్రమం లేదు కదా. గురుదేవులు ఇలా అన్నారు, నా శక్తి ఇప్పుడు నీతో పాటే అదృశ్యంగా వస్తుంది. ఇప్పటి నుంచి నీతో ఋషులు కూడా ఉండి సూక్ష్మ శరీరాలతో పనిచేస్తారు. ఈ విధంగా గురుదేవులు శ్రీరామ్ శర్మ ఆచార్య గారికి ఆజ్ఞను భరోసాను ఇచ్చి పంపారు. ఆధ్యాత్మిక శక్తిని సాధించుటకు తపస్సు అవసరము. ఇంగ్లాండు నుండి తిరిగి వచ్చిన తరువాత శ్రీ అరవిందులు బ్రిటిష్ వారిని భారతదేశం నుండి వైదొలగించుటకు తగు చర్యలన్నీ తీసుకొనిరి. సంస్థానాధిపతులను సంఘటితము చేసిరి. విద్యార్థులను సమీకరించిరి. ఒక కొత్త పార్టీని స్థాపించిరి. కానీ బలీయమగు బ్రిటిషు సామ్రాజ్యమును ప్రతిఘటించుటకు ఆ చెదురుమదురు ప్రయత్నములు పనికిరావని ఆయన తెలుసుకొనినారు. ఆ రోజులలో గాంధీగారి సత్యాగ్రహము వంటి చర్యలు తీసుకొనుట సాధ్యపడలేదు. కనుక వాతావరణమును తీవ్రతరం చేయుటకు ఆయన ఆధ్యాత్మిక శక్తిని నిర్మించు పనిని చేపట్టినారు. ఆయన బ్రిటిష్ పాలన నుండి బయటపడి పుదుచ్చేరిలో ఏకాంతవాసము జరిపి ప్రత్యేకమైన తపస్సాధన ప్రారంభించారు. అది పలాయనవాద చర్య అని ప్రజలు భావించవచ్చును. ఆ భావము సరైనది కాదు. శ్రీ అరవిందులు తన తపస్సు ద్వారా మహత్తరమైన అదృశ్య శక్తి నిర్మాణము చేసినారని లోతుగా పరిశీలించిన వారికి తెలియను. సూక్ష్మ వాతావరణము వేడెక్కినది. దేశ చరిత్రలో అపూర్వమగు ఘట్టములో ఆ వాతావరణము ఎందరో మహాపురుషులకు జన్మ ఇచ్చినది. ఎవరైనను రాజకీయ నాయకుడు కావచ్చును, కానీ అతడు మహాపురుషుడు కాకపోవచ్చును. మహాపురుషులు ఏ దృక్పథంతో చూసినను మహనీయులే అగుదురు. ప్రజా మానసమును దృశ్యముగను అదృశ్యముగను కదిలించి ప్రభావితము చేయు సామర్థ్యమును వారు కలిగి ఉందురు. 2000 సంవత్సరముల బానిసత్వము వలన దేశము సర్వమును కోల్పోయినది. కనుక జాతి కష్టములను గట్టెక్కించు అట్టి సారథులు దేశమునకు అవసరములు అయినారు. నడి వేసవిలో సుడిగాలుల వలె వారు ఒకే సమయంలో పెద్ద సంఖ్యలో జన్మించినారు. ఆ విధముగా కాలచక్రములో శ్రీ అరవిందుల కల ఫలించినది. ఇక్కడ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు శ్రీ అరబిందో గురించి చెప్తూ ఉన్నారు. వారు స్థూలంగా బ్రిటిష్ వారిని ప్రతిఘటించడానికి ఎన్నో రకాలైన ప్రయత్నాలను చేశారు. కానీ ఏవి సాధ్యపడేలాగా ఆయనకు కనిపించలేదు. దీనితో అరబిందో గారికి ఏమనిపించింది అంటే, ఈ స్థూల జగత్తులో ఈ మార్పు అంటే ఈ బ్రిటిష్ వాళ్ళ పరిపాలన నుండి విముక్తి కావాలి అంటే, మార్పు సంభవించాలి అంటే సూక్ష్మ వాతావరణం ఏదైతే ఉందో అక్కడ మార్పు అనేది సంభవం కావాలి, అక్కడ మార్పులు రావాలి.
అక్కడి నుండి మహానుభావుల ఆత్మలు కిందకు దిగాలి. ప్రజల వైఖరిలో వాళ్ళ మానసిక పరిస్థితి ఇవన్నీ మారాలి అంటే, వాళ్ళలో పోరాట పటిమ అనేది రావాలి అంటే, మార్పును కోరుకునే మానసిక స్థితి రావాలి అంటే, అలాంటి సామర్థ్యులు, వీళ్ళని మార్చగలిగే అలాంటి సామర్థ్యులు పుట్టాలి. శ్రీ అరబిందో గారి తపస్సు ఫలించింది. ప్రజల మనస్సులను కనిపించేలాగా కనిపించని విధంగా కూడా ప్రభావితం చేసి కదిలించగలిగిన సమర్థులైన వాళ్ళు పుట్టారు. తెలియని వారు శ్రీ అరబిందో స్వాతంత్ర పోరాటం నుండి తప్పుకున్నాడు అనుకుంటారు, కానీ అది నిజం కాదు. సూక్ష్మ వాతావరణాన్ని ప్రసన్నం చేసుకొని ఇక్కడ స్థూల వాతావరణంలో మార్పులు తీసుకురావడానికి తపస్సు చేసి ఆ ఫలితాన్ని భారతదేశానికి చూపించాడు శ్రీ అరబిందో. ఆధ్యాత్మిక శాస్త్ర చరిత్రలో మహత్తరమగు సిద్ధులను పొందుటకు తపస్సు సాధనల మార్గము ఏకైక మార్గముగా పరిగణించబడినది. తపస్సు సాధన ఈ మార్గమే ఆధ్యాత్మిక శాస్త్ర చరిత్రలో సిద్ధులు పొందడానికి పరిగణించబడినది అని చెప్తున్నారు. అంతేగాని భోగ విలాసాలతో కూడిన జీవన విధానాన్ని కానీ అంటిపెట్టుకొని ఉంటే అది సాధ్యపడదు. ఉదాత్తమైన ఆశయాలను సాధించడానికి ఏకాగ్రత అనేది అవసరం. 18 పురాణములను రచించు సమయమున వ్యాస మహర్షి ఉత్తరాఖండ్లోని వసోధర సమీపంలో ఉన్న ఒక గుహలో ఏకాంతవాసము చేసెను. తాను రచనకు అడ్డు తగులునని పూర్తిగా మౌనము వహించదనని మాట ఇచ్చి గణేశుడు ఆయనకు లేఖకునిగా పనిచేసెను. నిరాటంకమగు ఇట్టి ఏకాగ్రత లేనిచో అంతటి ప్రముఖ రచన జరిగి ఉండేది కాదు. అంటే ఇక్కడ ఆధ్యాత్మిక ప్రగతికి కానివ్వండి, ఏదైనా ఒక గొప్ప విషయాన్ని కార్యాన్ని సాధించడానికి సాధన అవసరము, తపస్సు అవసరము, ఏకాగ్రత అవసరము, సరైన జీవన విధానం అనేది అవసరము. అంతేగాని భోగ విలాసాలతో కూడి ఉంటే అది సాధ్యపడదు. వ్యాస మహర్షి కూడా ఒంటరిగా గుహలో కూర్చొని 18 పురాణాలను రచించాడు. వినాయకుడు వ్యాస మహర్షికి ఏ పరిస్థితుల్లో కూడా నేను నీ ఏకాగ్రతకు భంగం కలిగించను, మీ రచనలకు అడ్డు తగలను, పూర్తిగా నేను మౌనంగా ఉంటాను అని చెప్పి వ్యాస మహర్షి దగ్గర ఒక లేఖకుని వలె, అంటే ఆయన ఏం చెప్తుంటే దానిని రాసేవాళ్లాగా చేశాడనమాట. నిరాటంకమైన ఇలాంటి ఏకాగ్రత లేనిదే ఎవరైనా సరే అనుకున్న కార్యాన్ని సాధించలేరు. ఇప్పటి పరిస్థితుల్లో శ్రీరామ్ శర్మ ఆచార్య గారికి కూడా సాధన, తపస్సు అవసరమయ్యాయి. అలాంటి ఏకాగ్రత, సాధనలే ఇప్పుడు సూక్ష్మీకరణకు అవసరము. ఇక అలా ఉండమనే గురుదేవుల నుండి శ్రీరామ్ శర్మ ఆచార్య గారికి ఆజ్ఞ అయింది. సూక్ష్మ వాతావరణంలో మార్పుల ద్వారా ఇక్కడ వాతావరణంలో కానివ్వండి, ప్రజల మనస్సులలో కానివ్వండి మార్పులు తీసుకురావడానికి శ్రీ అరవిందో ఏ విధంగా కృషి చేశారు, అదేవిధంగా రచనల ద్వారా వ్యాస మహర్షి మనుషుల యొక్క మానసాలలో ఏ విధమైన మార్పును తీసుకువచ్చారు, ఇవన్నీ చెప్తూ ఉన్నారు. అదేవిధంగా స్వరాజ్య సమర ఘట్టములో రమణ మహర్షి తపస్సు చేసెను, మౌన వ్రతమును పాటించెను. ఇందుకు తోడు ఈ ఉద్దేశ్యముతో హిమాలయములలోని పలువురు మహర్షులు ప్రత్యేకముగు తపస్సులు నిర్వహించినారు. అదృశ్యముగు ఈ ఆధ్యాత్మిక కృషిని భౌతికముగు ఇంద్రియములతో దర్శింపజాలము, గుర్తించలేము. ఈ తపస్సు, ఈ సాధనలు, ఈ మహాత్ములు చేసినవన్నీ కూడా అదృశ్యమైనవి, అంటే మనకి కంటికి కనిపించేవి కాదు. ఈ ఆధ్యాత్మిక కృషి అనేది భౌతిక ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో వాటితో చూడలేము, గుర్తించలేము అని చెప్తున్నారు. జై గురుదేవ్. ఈ అధ్యాయంలోని మిగిలిన విషయములను తర్వాత భాగంలో తెలుసుకుందాము. స్వస్తి.